తిరుపతిలోని అలిపిరి వద్ద వాహనాలు బారులు తీరాయి. వైకుంఠ ద్వారాలు రేపటితో మూసివేస్తుండడం, ఎల్లుండితో సెలవులు ముగియడంతో భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగింది. ttd ముందస్తుగా భక్తులందరికీ టోకన్లను జారీ చేసింది. టోకన్లను ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా టోకన్లు పొందిన భక్తులందరూ తిరుమలకు చేరుకుంటున్నారు. అలిపిరి సప్తగిరి తనిఖీ కేంద్రం నుంచి గరుడ విగ్రహం వరకు వాహనాలు బారులు తీరాయి. ఈ ఏడాది సులువుగా టోకన్లు లభించాయని, అందుకే కుటుంబ సమేతంగా తిరుమలకు వచ్చామంటున్నారు భక్తులు. గతంలో టోకన్ల కోసం ఎన్నో ఇబ్బందులు పడేవారమని, కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా సులువుగా టోకన్లు లభించాయని వైకుంఠ ద్వాదశ దర్శనాన్ని సామాన్య భక్తుల చెంతకు చేర్చిన ttd చైర్మన్కు కృతజ్ఞతలు తెలిపారు. అయితే సప్తగిరి తనిఖీ కేంద్రం వద్ద ttd సెక్యూరిటీ వాహనాలకు ఘాట్ రోడ్లో వాహనాలను నెమ్మదిగా నడపాలని సూచనలు చేస్తున్నారు. అయితే సప్తగిరి తనిఖీ కేంద్రం వద్ద ttd సెక్యూరిటీ వాహనదారులకు ఘాట్ రోడ్లో వాహనాలను నెమ్మదిగా నడపాలని సూచనలు చేస్తున్నారు.